Govinda Hari Govinda Gokulanandana Govinda Govinda Hari Govinda Gokulanandana Govinda Govinda Hari Govinda Gokulanandana Govinda Govinda Hari గోవింద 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 హరి గోకులనందన గోవింద భక్తవత్సల గోవింద బాంధవ గోవింద గోవింద హరి గోవింద శ్రీ వెంకటేశ గోవిందం గోవింద హరి శ్రీనివాస గోకులనందన గోవింద గోవింద హరి గోవింద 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 గోకులనందన గోవింద శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద గోకులనందన గోవింద గోవింద హరి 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 గోవింద గోకులనందన గోవింద శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద సా గోవింద గోవింద హరి గోవింద శ్రీ వెంకటేశ గోవింద గోవింద హరి గోవింద శ్రీ వెంకటేశ గోవింద గోవింద హరి గోవింద శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద గోవింద హరి గోవింద శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవింద గోవింద హరి గోవింద.
Hi friends, welcome to Shailu vlogs. ఈరోజైతే నేను ఇది నాది మూడో వారం సప్త శనివారాల వ్రతం అయితే చేస్తున్నాను అనమాట. నాకైతే ఎక్కువ నామాలు ఏం రావు, నాకు వచ్చింది చదువుకుంటూ నేనైతే పూజ అయితే చేసుకున్నాను. ఈ వీడియోలో గోవిందా గోవిందా అంటున్నా, అది ఒక్కటే అంటున్నాను, ఎవరు తప్పుగా అనుకోకండి. నా నోటికి స్పష్టంగా పలకడం వచ్చిన నామం అయితే నేనైతే పలుకుతూ పూజ అయితే చేసుకున్నాను. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఏమైనా తప్పు చేస్తుంటే క్షమించండి. కొబ్బరికాయ అయితే కొట్టాను. కొబ్బరికాయ కొట్టయితే దేవుడికైతే చూపిస్తున్నాను. నేనైతే ప్రసాదంగా నల్ల ద్రాక్ష ఫ్రూట్స్ అయితే పెట్టుకున్నాను, వేరేవి హారతి అయితే చూపిస్తున్నాను.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా,
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా,
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా, ఏడు కొండల దేవరా ఈ భాగ్యమంతా మాదిరా.
ఏడు కొండల దేవరా ఈ
ఇదైతే ఈవినింగ్ అనమాట. నేనైతే టెంపుల్కి అయితే వెళ్ళాను. ఈవినింగ్ ఇంట్లో పూజ చేసుకొని గు గుడికి అయితే వెళ్ళాము. ఇది ధనుర్మాసం కాబట్టి మస్తు డెకరేషన్ చేశారు టెంపుల్ని అయితే. ఇది మాకు దగ్గరలోనే ఉంటుంది టెంపుల్. ఇక నేను మా చిన్న పాప ఇద్దరం కలిసి అయితే గుడికి అయితే వెళ్ళాము. ప్రశాంతంగా దేవుణ్ణి అయితే దర్శనం చేసుకున్నాము. చాలామంది జనాలు అయితే ఉన్నారు. ఇంకా మా పాప చూడండి కాళ్ళు కడుక్కుంటుంది. ఇంటి దగ్గరే కదా, ఏం కాళ్ళు కడగొద్దన్నా కూడా కడుక్కుంది. ఇద్దరం అయితే మళ్ళీ కాళ్ళు కడుక్కొని లోపలికి అయితే వెళ్ళాము. ఇప్పుడైతే ధనుర్మాసం కాబట్టి వెంకటేశ్వర స్వామికి మంచిగా పూజలు అయితే జరుగుతున్నాయి. ఇంకా చూడండి ఇక్కడ స్పెషల్ మండపం వేసి మండపంలో అమ్మవార్లని అయ్యవారిని అయితే ఉంచారు. ఇక పూజ మధ్యలో అయితే మేము జాయిన్ అయినాం అన్నమాట. జాయిన్ అయిన తర్వాత ఇక మేమైతే గోత్రనామాలు అయితే చదివించుకున్నాం. చదివించుకున్న తర్వాత పూజ అయితే మంచిగా అయితే దండం పెట్టుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాం. చేసుకుని ఇక వెంకటేశ్వర స్వామి టెంపుల్ మొత్తం తిరిగి కొంచెం సేపు అయితే ప్రశాంతంగా దేవుడికి అయితే దండం పెట్టుకున్నాం. నేను మా డాటర్ చూడండి దండం పెట్టుకోండి. మా పాప చూడండి ఎలా దండం పెడుతుందో. వీడియో చూడండి, చూస్తే నచ్చినా నచ్చ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఎలా దండం పెడుతుందో మా పుట్టిది,
తినేయ.
So cute.
తిన్నానా?
ఇక్కడైతే పూజ జరిగిన తర్వాత పసుపు కుంకుమ పూలు పుస్తలకి తాళికి పసుపు కుంకుమ పెట్టుకోవాలి కాబట్టి పసుపు కుంకుమ అయితే ఇస్తారు.
ఓకే పద.
ధనుర్మాసంలో వెంకటేశ్వర స్వామి గుడిలో అయితే ఇస్తారనమాట.
ఇటు చూడు.
ఇక ప్రసాదం అయితే పులిహోర పెట్టారు.
ఇటు చూడు నాన్న.
పులిహోర కొంచెం ఘాటుగా ఉంది.